రైట్, ప్రభాకర్ సిద్ధంగా ఉన్నారు ఇదే విషయానికి సంబంధించిన వివరాలు అందించడానికి లైవ్ లో. ప్రభాకర్, ఇలా అసెంబ్లీకి ఆటోల్లో రావడమేనా, లోపల కూడా సభలో కూడా వీళ్ళు దీనికి సంబంధించి నిరసన వ్యక్తం చేసే ఆలోచనలో ఉన్నారా? అండ్ అసెంబ్లీకి అందరూ చేరుకున్నారా బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఆటోల్లో?
రైట్, చూడొచ్చు మనకు మహిళా మాజీ మంత్రులందరూ కూడా పాదయాత్ర ద్వారా అసెంబ్లీ లోపలికి వెళ్తున్నారు, ఆటోల్లో చేరుకున్నారు. మేడం, ఆ అసెంబ్లీ లోపల ఏం పట్టుబట్టబోతున్నారు బీఆర్ఎస్ పార్టీ?
రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో ఆటో వాళ్ళకి నిధులు కేటాయించాలని డిమాండ్ చేయబోతా ఉన్నాం. ఆటో డ్రైవర్స్ దాదాపు 21 మంది చనిపోయారు. వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలి, వాళ్ళకి 10 లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని ఒక డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే ఈ ప్రభుత్వం నిర్ణయం వల్ల ఆటో వాళ్ళు ఉపాధి కోల్పోయారు కాబట్టి.
మంత్రి హరీష్ రావు కూడా ఉన్నారు. సార్ చెప్పండి. రైట్, ఇది మొత్తానికైతే పెద్ద ఎత్తున కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందరూ కూడా, ప్రశాంత్ రెడ్డి ఉన్నారు, ఏం చెప్పబోతున్నారు అసెంబ్లీ లోపల?
ఆటో కార్మికులను ఆదుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆటో కార్మికుల కుటుంబాలు ఎవరైతే చనిపోయినారో వారికి 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా వెంటనే చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఫ్రీ బస్సు ఫెసిలిటీ అట్లాగే కొనసాగిస్తూ దానివల్ల ఇవాళ ఆటో కార్మికులకు ఉపాధి లేకుండా పోతుందని వాళ్ళ డిమాండ్ ఉన్నది.
కానీ కాంగ్రెస్ పార్టీ ప్రజలను రెచ్చగొడుతుంది, ఆటో కార్మికుల మహిళలకు ఉచిత ప్రయాణాన్ని రద్దు చేసే విధంగా కుట్ర చేస్తుంది అని ఆరోపిస్తుంది.
ప్రజాపాలన అన్నారు, ఆ ప్రజల్లో ఈ ఆటో కార్మికులు కూడా ఉంటారని చెప్పి ఈ ప్రభుత్వానికి తెలవాలి. ఆటో కార్మికులు ప్రజల్లోనే ఉన్నారు కాబట్టి ఇవాళ ఆటో కార్మికులకు ఉపాధి లేకుండా పోతున్నది కాబట్టి వాళ్ళని ప్రభుత్వం ఆదుకోవాలి. తప్పకుండా వాళ్లకు 10,000 రూపాయలు జీవనభృతి ఇస్తూ వాళ్ళని ఆదుకోవాలి.
రైట్, ఇది చూడొచ్చు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు పోలీసులకు మధ్య వాగ్వాదం జరుగుతుంది. లోపలికి ప్లకార్డ్స్తో అనుమతించమనేది అయితే చెప్తున్న నేపథ్యంలో పెద్ద ఎత్తున కూడా అటు హరీష్ రావు, పాడి కౌశిక్ రెడ్డి, మిగతా ఎమ్మెల్యేలందరూ కూడా పెద్ద ఎత్తున పోలీసులతో ఆందోళన చేస్తున్నారు, వాళ్ళ నిరసన వ్యక్తం చేస్తున్నారు, లోపలికి అనుమతించాలంటూ కోరుతున్నారు. ఒక్కసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎమ్మెల్యేలందరూ కూడా ఆటోలో ఎమ్మెల్యే క్వార్టర్స్ నుంచి ఇక్కడికి చేరుకున్నారు. చూడొచ్చు, పెద్ద ఎత్తున కూడా ఆందోళన అయితే చేపడుతున్నారు, తమ నిరసన వ్యక్తం చేస్తున్నారు, లోపలికి పంపించాలంటూ నిరసన వ్యక్తం చేస్తున్నారు. అటు పాడి కౌశిక్ రెడ్డి కానీ లేకపోతే మిగతా మాజీ మంత్రులు హరీష్ రావు, తలసాని, కేపీ వివేక్ వీళ్ళందరూ కూడా లోపలికి తమను ప్లకార్డ్స్తో పంపించాలని కోరుతున్నారు. కానీ ప్లకార్డ్స్ను అనుమతించమనేది అయితే పోలీసులు చెప్తున్నారు. పెద్ద ఎత్తున ఒక ఆందోళనకర వాతావరణం అయితే అసెంబ్లీ దగ్గర కనిపెడుతుంది. అసెంబ్లీ ఫస్ట్ గేట్ దగ్గర వీళ్ళందరినీ కూడా అడ్డుకుంటున్నారు. సో ఎమ్మెల్యేలు అందరూ కూడా తమను ప్లకార్డ్స్తో లోపలికి పంపించాల్సిందే అంటూ పట్టుబడుతున్నారు. ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇదే విషయాన్ని చెప్తున్నారు. ఒక్కసారి మనం ఎమ్మెల్యే మాగంటి సార్ చెప్పండి, ఏమంటున్నారు పోలీసులు, ఏమంటున్నారు, ఎందుకు అనుమతించారు?
పోలీసులు ఏదో అనుమతిస్తున్న కార్డ్స్ తీసుకెళ్ళొద్దు అంటారు, తప్పది. అసెంబ్లీ లోపలికి వెళ్ళకూడదు, కానీ అక్కడ పార్కింగ్ వరకు వెళ్ళొచ్చు, తప్పులేదు. వీళ్ళు ముళ్ళ కంచెలు తీసేస్తున్నాము, తీసేయమన్నారు. మరి ముళ్ళ కంచెలు ఎందుకు వేసారు? కనపడుతుందిగా ముళ్ళ కంచెలు. ఎవరేమన్నారు?
ముళ్ళ కంచెలు లేవు తీసేసినామని చెప్పి మాట వారసు, కానీ ఇక్కడ అన్ని ముళ్ళ కంచెలు వేసి ఇట్లా నిర్బంధిస్తాం, తప్పు ఇది.
రైట్, ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఉన్నారు. కౌశిక్ రెడ్డి గారు చెప్పండి, ఏమంటున్నారు పోలీసులు?
పోలీసు వారు అన్యాయంగా ఇక్కడ నిర్బంధించి మమ్మల్ని 39 మంది ఎమ్మెల్యేలు అందరినీ కూడా ఇబ్బంది పెడతా ఉన్నారు. ఇది కంచెలు లేవన్నారు, కంచెలు ఎందుకు పెడుతున్నారు అడ్డమని మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ 6.5 లక్షల ఆటో డ్రైవర్కి మద్దతుగా మా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో వాళ్ళకి మద్దతు తెలుపుతా ఉన్నాం. ఇలా చనిపోయిన ఆటో డ్రైవర్లకి ఖచ్చితంగా 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేపు వచ్చే బడ్జెట్లో కూడా వాళ్ళకి నిధులు కేటాయించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. డిమాండ్ చేస్తూ ఉంటే వద్దంటూ ఉన్నారు. మీరు యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా చూడాలి, ముళ్ళ కంచె లేదు అన్న కాడ మొత్తం ముళ్ళ కంచెలు పెట్టి ఆపుతా ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి మేము అడుగుతా ఉన్నాము. ఇది ఖచ్చితంగా
సభలో ఏ విధంగా ఉండబోతుంది మీ నిరసన?
మేము ఖచ్చితంగా ఆటో డ్రైవర్లకు మద్దతుగా పలుకుతున్నాం వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి ఆదుకోవాలని ఒక ఉద్దేశంతో ఈ బడ్జెట్ సెషన్లో వాళ్ళకి పెట్టాలని కోరుకుంటాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
రైట్, మల్లారెడ్డి అట్లాగే మాజీ మంత్రులు అందరూ కూడా తమ నిరసన తెలిపే ప్రయత్నం చేస్తున్నారు. మల్లారెడ్డి గారు ఏం చెప్తున్నారు పోలీసు వాళ్ళు?
అరే ఇంత జులుం చేస్తున్నారు వాళ్ళు, మమ్మల్ని అడ్డుకుంటారు. ప్లే కార్డ్స్ ఏంది కాడ గేట్ కార్డు తీసుకోమా, మాకు తెలియదు. ఆ ప్లే కార్డు తీసుకుపోతాను, మేము హాల్లోకి తీసుకుపోం కదా. మేము ఆటోలోకి వాళ్ళు 21 మంది చనిపోయారు. వాళ్ళు ఎంత దౌర్జన్యం, వాళ్ళకు మొత్తం అన్యాయం అయిపోతున్నారు. ఆటో డ్రైవర్లు 6.5 లక్షల మంది మొత్తం రోడ్డు మీద పడ్డారు. వాళ్ళు రోజు ఒకరు ఆత్మహత్య చేసుకుంటారు బతకలేక. వాళ్ళకి రేపటి బడ్జెట్లో ఓ 10,000 నెలకు పెట్టమని చెప్తున్నాం వృత్తి.
చూడొచ్చు.
డిమాండ్ చేస్తున్నాం.
బడ్జెట్ కూడా ఉంది, ఆ బడ్జెట్ లో కూడా ఖచ్చితంగా ఎంత కేటాయించాలని అంటున్నారు? ఎందుకంటే ఆ సుమారు 6 లక్షలకు పైగా ఆటో డ్రైవర్ల కుటుంబాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఏం చెప్తారు?
రేపు ఆ బడ్జెట్లోనే నిధులు కేటాయించమని కోరుతా ఉన్నాం. వీళ్ళు కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వల్ల నష్టం. ఇప్పుడు మేము వచ్చిన ఆటో అతను చెప్తా ఉన్నాడు, రోజుకు 1000 రూపాయలు వచ్చేది నాకు 200 కూడా వస్తలేదమ్మా, నా పిల్లలను చదివించుకోవడం కష్టమవుతుంది, కిరాయి కట్టుకోవడం కష్టమవుతుంది అని చెప్తున్నాడు. కాబట్టి వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది అని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
అంటే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం వలన ఇదంతా దెబ్బతిందని అంటారు, ఏ విధంగా చూస్తారు దీన్ని?
ప్రభుత్వం ఆలోచించాలి, ఎందుకు దెబ్బతిన్నదని ప్రభుత్వానికి ఐడియా ఉంది కదా. తీసుకున్న నిర్ణయం మంచి నిర్ణయమైనా వీళ్ళకు కూడా ఉపాధి కల్పించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంటుంది కదా.
మొత్తానికి ఇది పరిస్థితి ఒకసారి చూసుకోవచ్చు. ప్లకార్డ్స్ ని తీసుకొని వచ్చారు ఆటో కార్మికులను నెలకు సంబంధించినటువంటి ఆ వేతనాన్ని.
తిట్టట్లేదు సార్, తిట్టట్లేదు సార్, చెప్తున్నారు సార్. తప్పకుండా బడ్జెట్లో పెట్టాలి. రేపటి సంధి వాళ్ళు 6 లక్షల మంది, 6 లక్షల మంది, 6.5 లక్షల మంది ఉన్నారు ఆటో డ్రైవర్లు.
10 లక్షల ఎక్స్గ్రేషియా.
వాళ్ళందరూ కూడా.
ప్రెస్ ప్లీజ్ కొంచెం.